ఆ పెన్షను ఆడ పోయి క్యూలో నిలబడి తీసుకునే పని లేకుండా ఇంటికి వచ్చి వాలంటీర్లు కమ్మగా అందిస్తున్నారు, రేషన్ అందిస్తున్నారు పోలేని ముసలి వాళ్ళకి. అంతా పరిపాలన సూపర్గా ఉంది. రైతు భరోసా, ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ కానీ, పంట నష్టం కానీ, మనకి ఊళ్ళో సచివాలయాలు ఉండి ఇంతకుముందు మండలాల చుట్టూ తిరిగే వాళ్ళమే. ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, కమ్మకి ఇంటి నుంచి అన్ని పాలన. అది అందుకు కావాలనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డిని.
ఇప్పుడు దానికన్నా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు పెట్టాడండి. అది లేడీస్కి బస్సు ఫ్రీ అన్నాడు, సంవత్సరానికి 3 సిలిండర్ గ్యాస్ ఫ్రీ అన్నాడు, వికలాంగులకు వచ్చేలేకి 4000 అన్నాడు, 6000 అన్నారు వికలాంగులకి. మామూలుగా వృద్ధంతుల వరకేమో 4000 అన్నారు. దానికి దీనికి వ్యత్యాసం ఏదైనా ఉంటే మాట్లాడండి.
ఇప్పుడు ఇదే శ్రీలంక అయిపోద్ది అన్నారు కదా, వీటికి డబ్బులు కావాలి కదా, పేమెంట్ ఎక్కడ తెస్తారు, ఎట్లా తెస్తారు? 2014లో ఇచ్చారా? ఇయ్యలేదా? ఇయ్యలేదుగా. అది ఈయన చెప్పిందే చేస్తున్నాడు, చేయగలిగిందే చెప్తున్నాడు. మభ్య పెట్టి మాయ చేయటం ఏమి లేదు.
ఈసారి కూటమితో వస్తున్నాడు కదా, మ్యాక్సిమము కూటమితో వస్తున్నాడు కాబట్టి వాళ్ళు మా పార్టీ వచ్చిందని అధికారంతో అంటున్నారు. ఇక్కడ గొట్టిపాటి రవికుమారు అద్దెకి మీద ఉన్నారు కాబట్టి కొత్తగా అన్మిరెడ్డి వచ్చారు. ఈసారి అయినా అన్మిరెడ్డి గెలవగలడా?
నేను అనుకుంటున్నా గెలుస్తాడని. అది పైన జగన్మోహన్ రెడ్డిని చూసి అది బాగానే ఉంటుంది. వాళ్ళు ఎన్ని కూటమిలు వచ్చినా ఎన్ని వచ్చినా జగన్మోహన్ రెడ్డి సీఎం. వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చినా బీజేపీ వాళ్ళు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు కదా, వాళ్ళు మేనిఫెస్టో పట్టుకోలేదు కదా. అది దాంట్లోనే తెలుస్తులా. 2014లో వచ్చారు, ఏం చేశారు? అది మా నమ్మకం. చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు.
మ్యాక్సిమం ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారండి మీరు?
నేను 135 నుంచి 140 వస్తాయి అనుకుంటున్నాను.